భూములకు సంబంధించి హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. టైటిల్ను నిర్ధారించే హక్కు తహసీల్దార్కి లేదని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. అంటే ఎలాంటి నిబంధనలను ప్రస్తావించకుండా భూమిపై టైటిల్ను నిర్ధారించే హక్కు తహసీల్దార్కి లేదని స్పష్టంగా చెప్పింది. అండ్ ఈ తీర్పు ఏ సందర్భంలో చెప్పిందంటే, ఓల్డ్ సర్వే నెంబర్ 380లో దాదాపు 5 ఎకరాల ల్యాండ్ ఉంది. అండ్ ఈ 5 ఎకరాల ల్యాండ్లో తోలు పరిశ్రమ ఒకటి ఉంది. ఈ ఓల్డ్ సర్వే నెంబర్ 380 ఏదైతే ఉందో అందులో 5 ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ 5 ఎకరాల ల్యాండ్లో ఈ తోలు పరిశ్రమ అనేది అయితే ఉంది. అండ్ ఈ భూమి ఏదైతే ఉందో ఇదంతా ప్రభుత్వ భూమి అని 2019లో తహసీల్దార్ జారీ చేసిన ఉత్తర్వులను హైకోర్టు కొట్టేసింది. అంటే ఒక వ్యక్తి 5 ఎకరాల భూమిని కొని అందులో తోలు పరిశ్రమ పెట్టుకొని దాన్ని నడుపుకుంటూ ఉండేవాడు. ఆ 5 ఎకరాల భూమి మొత్తం ప్రభుత్వ భూమి అని తహసీల్దార్ డిక్లేర్ చేసి ఆ భూమి ప్రభుత్వానికి చెందుతుందని ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అండ్ ఆ ఉత్తర్వుల్ని హైకోర్టు కొట్టేసింది. ఇలా ఎందుకు చేసుంటాడంటే ఈ తహసీల్దార్ లంచం అడుగుంటాడు, ఆ లంచం ఇవ్వకపోవడంతో ఆ కోపం మీద ఇదంతా ప్రభుత్వ భూమి అని చెప్పుంటాడు. ఈ మధ్యకాలం అనే కాదు, ఎప్పటి నుంచో సాగుతున్న ఇది ఏంటంటే తహసీల్దార్లు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంతమంది, అందరూ అని నేను చెప్పను, కొంతమంది లంచాలకు అలవాటు పడి ఇలాంటి చర్యలు అయితే చేస్తూ ఉంటారు. అంటే 5 ఎకరాలు కొని 5 ఎకరాల్లో ఈ తోలు పరిశ్రమ ఎవరైతే రన్ చేస్తున్నారో ఆ వ్యక్తి హైకోర్టుకి వెళ్ళి ఒక పిటిషన్ వేస్తే అప్పుడు హైకోర్టు ఆ పిటిషన్ తీసుకొని ఈ తీర్పు అయితే ఇచ్చింది. క్లియర్ కట్గా భూమిని ప్రభుత్వ భూమి అని నిర్ధారించడం చెల్లదని చెప్పింది. అండ్ ఈ 5 ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో నిజాముద్దీన్ అనే వ్యక్తి నుంచి 40 మంది దాకా, దాదాపు 40 మంది వ్యక్తులు వెళ్ళి ఆ ల్యాండ్ పర్చేజ్ చేశారు. అందులో ఈయన ఒక 5 ఎకరాలు కొన్నాడు. అండ్ ఆ 40 మంది కూడా హైకోర్టుకి వెళ్ళి ఈ పిటిషన్ అయితే దాఖలు చేశారు. అండ్ ఈ కేసు అంతా విచారణ చేసిన తర్వాత తహసీల్దార్ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో అవి చెల్లవని స్పష్టంగా చెప్పారు. ఒకవేళ ప్రభుత్వ భూమిని ఆక్రమించుంటే ప్రభుత్వ భూ ఆక్రమణ చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పింది. అండ్ భూ ఆక్రమణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారం చర్యలు తీసుకొని దాన్ని ప్రూవ్ చేసే బాధ్యత ఎవరిదంటే తహసీల్దార్ది. అండ్ తహసీల్దార్ దీన్ని పక్కా ప్రూవ్ చేసుకోవాలి. అలా కాకుండా సింపుల్గా తహసీల్దార్ ఏం చేశాడంటే ఇది ప్రభుత్వ భూమి అని డిక్లేర్ చేసి ఉత్తర్వులు అయితే జారీ చేశాడు. సో ఇలాంటి తహసీల్దార్స్ని, ఇలాంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని ఏం చేయాలంటే పక్కగా ఒక 2-3 సంవత్సరాలు జైల్లో పెట్టాలి. అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు. ఎందుకంటే ఇలా జైల్లో పెట్టకుండా వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి తహసీల్దార్లు ఇంకొంతమంది పుట్టుకొస్తారు. అలా జరగకుండా ఉండాలంటే ఒక 2-3 ఏళ్ళు వీళ్ళకి కఠినంగా జైలు శిక్ష విధించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా లంచం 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 లేనిదే మంచం దిగడు అన్నట్లు అయిపోయింది పరిస్థితి. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రెవెన్యూ రికార్డ్స్, ఎంట్రీలు భూమిపై ఎలాంటి హక్కులను నిర్ధారించలేవని, ఆ అధికారం తహసీల్దార్కి లేదని కూడా చెప్పింది. అండ్ ఇది చాలా జాగ్రత్తగా వినండి. రెవెన్యూ రికార్డ్స్ కానీ ఎంట్రీలు కానీ ఇవన్నీ భూమిపై ఎలాంటి హక్కుల్ని నిర్ధారించలేవని చెప్పింది. అండ్ ఆ నిర్ధారించే అధికారం తహసీల్దార్కు లేవని కూడా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు నాకు పట్టాదారు పాస్బుక్ ఇచ్చాడు, లేకపోతే టైటిల్ డీడ్ ఇచ్చాడు, ఆన్లైన్ చేశాడు, ఇలా చేస్తే భూమి నాది అయిపోదు. ఇప్పుడు మా నాన్నది భూమి ఉందనుకోండి, ఆ భూమి ఏం చేయాలి? ఇప్పుడు నా బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉన్నారనుకో, మేము పంచుకోవాలి. మేము పంచుకుంటేనే అది ఎంత భాగం అయితే వస్తుందో మా నాన్న సంపాదించిన దాంట్లో ఆ భాగం నా పేరు మీద వస్తుంది. అలా కాకుండా ఈ ఆన్లైన్ చేసుకోవడం, లేకపోతే రెవెన్యూ రికార్డ్స్ ఎంట్రీలు ఇలా చేసేసి నా పేరు మీద పెట్టేస్తే అది నా పేరు మీద అయిపోదు. సో ఇలా చేసినంత మాత్రాన ఇది నా పేరు మీద ఉందని చెల్లదు. లాస్ట్లో అంటే గతంలో సుప్రీంకోర్టు కూడా దీని మీద ఒక జడ్జిమెంట్ అయితే పాస్ చేసింది. ఆ జడ్జిమెంట్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఏపీ హైకోర్టు కూడా ఈ సంచలనమైన తీర్పు అయితే వెలువరించింది. ఈ సంచలనమైన తీర్పు వచ్చిన తర్వాత తహసీల్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారతారు అని మనం కూడా ఆశిద్దాం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా లంచాలు లంచాలు లంచాలు. ఈ తహసీల్దారులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కానీ కఠిన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ తహసీల్దార్ మీద ప్రైవేట్ ఇప్పుడు 40 మంది వ్యక్తులు ఎవరైతే హైకోర్టులో ఈ పిటిషన్ చేశారో వాళ్ళు ప్రైవేట్గా వెళ్ళి ఆ తహసీల్దార్ మీద కేసు వేయాలి. అది కూడా ఎలా వేయాలంటే తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు, ఇలా మా భూమిని ప్రభుత్వ భూమి అని డిక్లేర్ చేసి దాన్ని ప్రూవ్ చేయడానికి చూశాడని చెప్పేసి ఇతని మీద ప్రైవేట్ కేసు వేయాలి. ఆ కేసు వేసి అతని మీద, అలాగే ఈ కోర్టులు కూడా ఈ కేసును తీసుకొని తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఆయనకి 2 నుంచి 3 సంవత్సరాల జైలు శిక్ష తప్పకుండా విధించాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలా చేస్తేనే నెక్స్ట్ ఇలాంటి లంచగొండి తహసీల్దార్లు రాకుండా ఉంటారు, పుట్టకుండా ఉంటారు. ఎవరైతే అమాయక ప్రజలు ఉన్నారో, చాలామంది రైతులు కనీసం చదువు రాదు, అలాంటి రైతులు మోసపోకుండా ఉంటారు. సో ఈ తీర్పు ఏదైతే ఉందో చాలా మంచి తీర్పు అని నేను భావిస్తున్నాను.